ఇప్పుడు ఒక మేల్కి మీరు infertility డయాగ్నోస్ చేశారనుకోండి, నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది?
సో నెక్స్ట్ స్టెప్, ఇప్పుడు ఎందుకు సపోజ్ ఒక పేషెంట్కి కౌంట్ తక్కువ ఉన్నాయి అనుకోండి. సో కౌంట్ తక్కువ ఉన్నప్పుడు how we manage the patient is, first is history. హిస్టరీలో మాకు ఏదైనా ప్రాబ్లమ్స్ తెలుస్తుందా, ఎందుకు తక్కువ ఉండొచ్చు, వాళ్ళకి ఏదైనా కండిషన్స్ ఉన్నాయా, ఒబీస్ ఉన్నారా, ఏజ్ ఎక్కువ ఉందా, అవి అన్ని పారామీటర్స్ అడుగుతాం. ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉందా, లేకపోతే రీసెంట్ ఫీవర్ హిస్టరీ ఉందా. First thing I asked my patient is that. ఎందుకంటే చాలా మందికి రీసెంట్ ఫీవర్ హిస్టరీ ఉంటే వాళ్ళకి కౌంట్ ఎఫెక్ట్ అవుతుంది, అండ్ బేస్డ్ ఆన్ that వాళ్ళు పానిక్ సిచ్యువేషన్ లో వచ్చేస్తారు కి I have a problem. So fever history ఉన్నప్పుడు you have to wait. జనరల్గా wait for the analysis time. ఒక ఫీవర్ తగ్గిన తర్వాత ఒక 1 month or 6 weeks తర్వాత సెమెన్ అనాలిసిస్ ఇవ్వండి. Okay, so we ask about history. So ఇవి హిస్టరీ పారామీటర్స్ అన్నీ చూసిన తర్వాత వాళ్ళకి ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ఎగ్జామినేషన్లో ఎనీ ప్రాబ్లమ్ ఏదైనా ఉందా, వాళ్ళకి ఏదైనా స్క్రోటమ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, లేకపోతే నరాలులో వాపు ఉందా. నరాలులో వాపు ఉంటే కూడా అక్కడ టెంపరేచర్ ఇంక్రీజ్ అయితే sperm క్వాలిటీ, కౌంట్, మొటిలిటీ రెండు ఎఫెక్ట్ అవుతుంది.